ఈరోజు దాసరి తాతారావు గారు, సీనియర్ వైసీపీ నాయకులు, వారు, వారి బృందం, వారి అభిమానులతో, అలాగే కర్రీ అప్పారావు గారు, వారి కుటుంబాలు మొత్తం, అలాగే పీతా రాజు గారు భారీగా లంకెలపాలెంలో జాయినింగ్లు జరిపినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి అభిమానులకి, అలాగే మన అప్పికొండ కృష్ణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వారి బృందం కూడా చాలా భారీగా చేరికలు జరిగాయి కాబట్టి పెందుర్తి నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
కర్రి అప్పారావు గారు మరి ఈనాటి కార్యక్రమానికి బీజేపీ తరఫున ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు మోస్తూ మనతో పాటు తిరుగుతూ మనకి అన్నీ కూడా దిశ దశ నిర్దేశం చేస్తున్నటువంటి పెద్దలు శ్రీనివాస నాయుడు గారికి, అలాగే అన్నయ్య రామనాయుడు గారికి, రమాదేవి గారికి, సన్యాసిరాజు గారికి, సుందరపు శ్రీను గారికి, అలాగే వేదిక ముందుగానే నాకు తెలిసిన వాళ్ళు అంతా ఉన్నారు, మా రామారావు గాని, మా అధ్యక్షుడు శివ గాని. అప్పులు చేసి స్కీములు ఇస్తున్నాడు. అంటే ఆయన చేసిన అప్పు ఎవరు కడతారో మీకు తెలుసా? మనమే కడతాం. ప్రభుత్వం చేసిన అప్పుకు బాధ్యులు ఎవరు అంటే ప్రజలు. ప్రతి మనిషి మీద అప్పు భారం పెరుగుతూ ఉంది. అంటే మేము ఎలా కడుతున్నాం, మేము చేత ఇవ్వట్లేదు కదా అని మీరు అనుకుంటారు. ట్యాక్సుల రూపేణా మన నెత్తి మీద భారం మోపి ఆ డబ్బులు తీరుస్తాడు. అంటే రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేసరికి ఏ విధంగా కూడా ఈ రాష్ట్రంలో ఏ వనరులు మిగలకూడదని చెప్పి అన్నీ దోచేశాడు. కోట్లాది రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు సంపాదించి ఇప్పుడు ఎలక్షన్కి వచ్చాడు. ఈ 5 సంవత్సరాలు ఆయన ఎదిగాడు కానీ ప్రజల జీవితాల్లో మాత్రం ఎదగలేదు. చదువుకున్న మన బిడ్డలకు ఉద్యోగం రావాలంటే పక్క రాష్ట్రాలకు, పక్క దేశాలకు వెళ్ళాలి. ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మన జీవితాలు ఉన్నాయి. ఒక పోలవరం పూర్తవలా, ఒక రాజధాని కట్ల, ఒక రైలు అంటే మీరు చేయవలసిందల్లా రేపొద్దున ఈ ప్రభుత్వాన్ని దించడం. మనం పాలిచ్చే ఆవుని వదిలేసి తన్నే దున్నపోతుని కొనుక్కున్నాం 2019లో. అది రోజు తంతా ఉంది. ఎలా తంతుందంటే చెప్తా ఉన్నాడు, చాలా గొప్ప కబుర్లు చెబుతా ఉన్నాడు, బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అని. బటన్ నొక్కడం కాదు, మన పీక నొక్కుతున్నాడు. బటన్ నొక్కుతూ కుడి చేత్తో ఇస్తున్నాడు, ఎడమ చేత్తో లాగేస్తున్నాడు. ఈ 5 సంవత్సరాల్లో 6 సార్లు కరెంటు బిల్లులు పెరిగాయి, గ్యాస్ ధరలు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, మన భర్తలు తాగే మన మగాళ్ళు తాగే మందు రేట్లు పెరిగాయి. అది చీపు లెక్కరిచ్చి ఆరోగ్యాలు పాడు చేసుకుని హాస్పిటల్ ఖర్చులు పెరిగాయి. మోటార్ వెహికల్స్కి ఏదో ఇస్తున్నానన్నాడు, ఆ గతుకుల రోడ్లు తిరిగి ఆయన ఇచ్చేది కొంత, అయ్యేది పదింతలు. ట్యాక్సులు రూపాయల ట్యాక్సులు పెంచాడు. ఆస్తులు అమ్మాలన్నా కొనాలన్నా కూడా భయపడే పరిస్థితుల్లోకి వెహికల్ ట్యాక్సులు కానీ ఈ రిజిస్ట్రేషన్ ట్యాక్సులు కానీ విపరీతంగా పెంచాడు. బొగ్గు వస్తుందో అది సరాసరి రైల్వే ట్రాక్ మీదుగా హిందూజా పవర్ ప్లాంట్కి వెళ్తుంది. మీకు 80% రోడ్డు మీద లారీ తిరగదు. గంగవరం పోర్టు నుంచి హిందూజాకి వెళ్ళే లారీల్ని స్టీల్ ప్లాంట్తో మన ఎంపీ అభ్యర్థి పరపతి, ఆయన ఎంపీ అయిన తర్వాత పరపతి వాడి ఏదైతే వాళ్ళ రెండో స్టీల్ ప్లాంట్లో నుంచి ఎంటర్ అవగానే వాళ్ళ వాటర్ ఇది ఉందో, వాటర్ పాండ్ ఉందో దాని పక్క నుంచి ఒక రోడ్డు తీసి సరాసరి ఏ గ్రామాలను టచ్ అవ్వకుండా హిందూజాకి పంపించే కార్యక్రమం ఈ రెండు చేసి ముందు మీ పొల్యూషన్ నుంచి మిమ్మల్ని బయటేసే కార్యక్రమం చేస్తా. తర్వాత అండర్ గ్రౌండ్ బ్రిడ్జి దగ్గర నుంచి మౌలిక వసతులు, రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు స్థానికేతరులకు ఇస్తూ ఈ కంపెనీలు చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక మీ కార్మిక యూనియన్ నాయకుడిలాగా నేను నిలబడి అడ్డుకుంటానని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాను. స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలా, మీకు మెరుగైన నాణ్యమైన జీవితం ఇవ్వాలా, పొల్యూషన్ లేని జీవితం, పొల్యూషన్ బారిన పడుతున్న తాడి ఆ చుట్టుపక్కల గ్రామాలు ఏ తాడైతే ఫస్టే తరలిస్తా. నేనున్నప్పుడైతే దానికి భూమి కేటాయింపు కూడా జరిపోయింది తరలింపు గ్రామానికి. మరి ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమేమి జరిగాయో లాస్ట్ 5 సంవత్సరాలు అయితే ఎమ్మెల్యే చాలా ఘనంగా మాటిచ్చాడు వాళ్ళకి. తాడి గ్రామం సంవత్సరంలోపు తరలించకపోతే మీ గ్రామం రాను, మళ్ళీ నాకు ఓటు వేయొద్దని కూడా ఉత్తర కుమారులాగా ప్రగల్భాలు పలికాడు. 5 సంవత్సరాలు అయింది, మరి తాడి గ్రామం తరలింపు లేదు కదా, ఇంకా వాళ్ళ జీవితాలు ఇంకా నాశనం అయ్యే పరిస్థితికి వచ్చి మొన్న మళ్ళీ ఇంకా వాళ్ళకి 50 ఎకరాలు ఇవ్వటం కోసం ప్రజాభిప్రాయ సేకరణ పెడితే తెలుగుదేశం జనసేన మేమందరం వెళ్ళి అడ్డుకుంటే మరి ఆయన అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి రామ్కి వాళ్ళు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే మనుషులు కానీ దాన్ని అడ్డుకోవడానికి రాలేదంటేనే ఆయనకి ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏ పార్టీతో గమనించమని చెప్పి నేను కోరుతా ఉన్నా.